ఆ వంద కోట్లు ఎక్కడివి అని MLC కవితపై ఈడీ ప్రశ్నల వర్షం. వివరాలను చూస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ MLC కవిత తొలి రోజు ఈడీ కస్టడీ ముగిసింది. కోర్టు ఆదేశాల మేరకు అధికారులు కవిత విచారణ మొత్తాన్ని వీడియో తీశారు. ఇక దర్యాప్తు సందర్భంగా MLC కవితపై ఈడీ ఇన్వెస్టిగేషన్ అధికారుల బృందం ప్రశ్నల వర్షం కురిపించినట్లు సమాచారం. ఢిల్లీ మద్యం పాలసీలో టెండర్ల కోసం ఆప్ ప్రభుత్వానికి ఇచ్చిన వంద కోట్ల ముడుపులు ఎక్కడి నుండి వచ్చాయి, ఆ డబ్బు ఎవరెవరు సమకూర్చారని ఈడీ ప్రశ్నించినట్లు తెలుస్తోంది. వంద కోట్లకు సంబంధించిన లావాదేవీల వివరాలను ముందు పెట్టి కవితను క్వశ్చన్ చేశారని సమాచారం. లిక్కర్ స్కామ్ ద్వారా సంపాదించిన నూట తొంభై రెండు కోట్ల రూపాయలు ఏం చేశారని, ఆ డబ్బులు ఇంకా ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారని నిలదీసినట్లు తెలుస్తోంది. ఆమె కొనుగోలు చేసిన ఆస్తి పత్రాలు చూపించి ఈడీ ప్రశ్నల వర్షం కురిపించగా, అధికారుల ప్రశ్నల్లో కవిత కొన్నింటికి సమాధానాలు ఇచ్చి మరికొన్నింటికి సైలెంట్గా ఉన్నట్లు టాక్. ఇక తొలిరోజు కస్టడీ అనంతరం కవితను కేటీఆర్, హరీష్ రావు, ఆమె భర్త అనిల్ కుమార్ కలిశారు. అనంతరం తన అరెస్ట్ను సవాల్ చేస్తూ రేపు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని కవిత నిర్ణయం తీసుకున్నారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.